హాయ్, ఇది That I May Know Him Ministries తో టీనా వానామేకర్. ఈ రోజు మనం 32వ కీర్తనను పరిశీలించబోతున్నాము. ఈ కీర్తన కప్పుకోవడం గురించి చాలా మాట్లాడుతుంది. ఇది దేవుడు మన పాపాలను కప్పి ఉంచడం గురించి మాట్లాడుతుంది. అలాగే మన స్వంత పాపాలను మనం ఎలా కప్పిపుచ్చుకోవచ్చో కూడా మాట్లాడుతుంది. మరియు ఆ రెండు విషయాలు ఎలా ఉంటాయనే ఆలోచనలోకి అది వెళుతుంది. మనం ప్రతిదాన్ని తెరిచి ప్రభువు ముందు ఉంచినప్పుడు స్వేచ్ఛను ఎలా పొందగలం? కానీ ప్రభువు ముందు తెరవవలసిన విషయాలను మనం కవర్ చేసినప్పుడు మనకు బంధం కనిపిస్తుంది. కాబట్టి ప్రారంభిద్దాం. 32వ కీర్తనలోని 1వ వచనం ఇలా చెబుతోంది: తన అతిక్రమణకు క్షమాపణ పొందినవాడు, తన పాపం కప్పబడినవాడు ధన్యుడు. ఇక్కడ ఉపయోగించిన పదాలు హీబ్రూలో ధన్యుడు అని చెప్పినప్పుడు దాని అర్థం అతిక్రమణ క్షమించబడినవాడు ధన్యుడు, అతిక్రమము చేయువాడు ధన్యుడు. ఈ పదానికి నైతిక తిరుగుబాటు అనే అర్థం. దీని వెనుక ఉన్న ఆలోచన ఏమిటంటే, బైబిల్ ఏమి చెబుతుందో మనకు తెలిసిన ప్రాంతాలు ఇవి. ఇది దేవునితో సంబంధం ఉన్నవారికి. బైబిలు ఏమి చెబుతుందో మనకు తెలుసు, కానీ మనం అలా చేయాలనుకోవడం లేదు. మనం ఏమి చేయాలనుకుంటున్నామో అది చేయాలనుకుంటున్నాము. మరియు ఇది దేవునికి వ్యతిరేకంగా నైతిక తిరుగుబాటు. ఇక్కడ కీర్తనకర్త అంటే దావీదు చెబుతున్నది ఏమిటంటే, ఎవరి అతిక్రమణలు, ఎవరి నైతిక తిరుగుబాట్లు లేదా తిరుగుబాటు క్షమించబడిందో వారు ధన్యులు. దేవుడు మనం వెళ్ళకూడదని కోరుకునే మార్గంలో వెళ్ళాలని ఎంచుకున్నప్పుడు, అలా చేయడానికి మనం ఆ ఎంపిక చేసుకునే వ్యక్తి ధన్యుడు. మనం అలా చేసినప్పుడు వారు క్షమించబడిన వ్యక్తి ధన్యుడు. క్షమించబడిన పదానికి అర్థం ఆ విషయాలు ఎత్తివేయబడ్డాయి. ఆ నైతిక అతిక్రమణలు, ఆ నైతిక తిరుగుబాటు, మనం చేసే ఆ ఎంపిక, అది మన నుండి తీసివేయబడుతుంది. మరియు ఎవరి పాపం కప్పబడిందో అది చెబుతుంది. ఇక్కడ పాపం అనే పదం నేరం, కొన్నిసార్లు అలవాటుగా చేసే పాపం. కాబట్టి ఇవి రెండు స్థానాలను కవర్ చేయగల ప్రాంతాలు. మనం పాపం చేస్తున్నామని గ్రహించని ప్రదేశాలు కావచ్చు. ఇది ఉద్దేశపూర్వకంగా చేయని పాపం, కానీ మనం అలవాటుగా పాపం చేసే ప్రదేశాలు కూడా కావచ్చు. అక్కడ పాపం యొక్క నమూనా స్థాపించబడింది. ఇక్కడ ఉద్దేశ్యం ఏమిటంటే ఇది అన్ని పాపాలను కప్పివేస్తుంది. కాబట్టి ఇది మనం చేసే అలవాటు పాపాన్ని, అనుకోకుండా చేసే పాపాన్ని మరియు మనం చేయడానికి ఎంచుకున్న తిరుగుబాటును కవర్ చేస్తుంది. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. మరియు దాని అర్థం కప్పిపుచ్చుకోవడం. ప్రభువు దగ్గరకు వచ్చి తన పాపానికి కప్పిపుచ్చుకునే వ్యక్తి ధన్యుడు.
రెండవ వచనం, ప్రభువు అన్యాయాన్ని ఆపాదించని మనిషి ధన్యుడు. మరియు దాని అర్థం ఏమిటంటే, మనకు ఒక రెస్టారెంట్లో బిల్లు ఉందని మరియు మనం ఈ బిల్లు చెల్లించాలి అనే ఆలోచన అది. మరియు ఆ బిల్లు మా వద్దకు తీసుకురాబడింది మరియు మేము దానిని పరిశీలిస్తాము మరియు మా బిల్లుపై ఏమి వసూలు చేయబడిందో మనం చదవగలము. ఆరోపణ కూడా అంతే, మన బిల్లుకు మనం చెల్లించాల్సిన మొత్తం జోడించబడింది. మరియు ప్రభువు దోషాన్ని ఆపాదించని వ్యక్తి ధన్యుడు అని ఇది చెబుతోంది. ఇది మా బిల్లుకు జోడించబడలేదు. ఇప్పుడు మనం క్రీస్తు దగ్గరకు వచ్చి ఆ పాపాన్ని వెలికి తీసినప్పుడు మాత్రమే అది జరుగుతుంది. మనం నిజాయితీగా ఉంటే దాని గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. కాబట్టి అది ఆ దుష్టత్వాన్ని లేదా ఆ నైతిక చెడును ఆపాదించదు. మరియు ఎవరి ఆత్మలో మోసం లేదు. సరే, పురుషుడు చాలా సంతోషంగా ఉన్నాడు. పాపాలు కప్పివేయబడిన స్త్రీ సంతోషంగా ఉంది. మీరు కోరుకుంటే ఈ వస్తువులను వారి బిన్నులో చేర్చరు. కానీ ఇందులో ఒక హెచ్చరిక ఉంది, ఎవరి స్ఫూర్తిలో మోసం లేదు. ఆ పదానికి మోసం అని అర్థం, దాని అర్థం నిర్లక్ష్యం. అంటే మనం మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్న ప్రదేశాలు, లేదా ఎవరైనా తమ ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తున్న ప్రదేశాలు, లేదా వారు నిజంగా అలా కనిపించని విధంగా చెడు చేయడానికి ఎంచుకోవడానికి ప్రయత్నిస్తున్న ప్రదేశాలు. దీని అర్థం ఎటువంటి నిర్లక్ష్యం లేదని. వాటిలో ఏ ప్రాంతము దూరంగా లేదు. ప్రభువుకు ప్రతిదీ తెరిచి ఉంది. రాజు ముందు అంతా బయటపడింది. దాగి ఉన్నది ఏమీ లేదు. మూడవ వచనం ఇలా చెబుతోంది, నేను మౌనంగా ఉన్నప్పుడు రోజంతా నా మూలుగుల ద్వారా నా ఎముకలు క్షీణించాయి. నేను మౌనంగా ఉన్నప్పుడు దావీదు ఇలా అంటున్నాడు, నేను నా పాపాన్ని బయట పెట్టినప్పుడు. మరియు ఏమి జరిగిందో మనకు గుర్తుంది. 2వ సమూయేలు 11వ అధ్యాయం, దావీదు మరియు బత్షెబ. చాలా మంది పండితులు 32వ కీర్తన 51వ కీర్తనతో ముడిపడి ఉందని నమ్ముతారు. ఇది దావీదు పశ్చాత్తాపం మరియు ఒప్పుకోను యొక్క కీర్తన. మనకు అది ఖచ్చితంగా తెలియదు, కానీ అది జరిగే అవకాశం ఉంది. కాబట్టి డేవిడ్ ఇక్కడ చెబుతున్నాడు, నేను వెలికి తీయనప్పుడు దాని ఫలితం ఇది. మనం దీని గురించి కొంచెం చూడబోతున్నాం. ఇదే వెలికి తీత. నేను మౌనంగా ఉన్నప్పుడు. కానీ ఈ పదానికి నేను చెవిటివాడిని అని కూడా అర్థం. మరియు అది ఆసక్తికరంగా లేదా? ఇది చెప్పేది ఏమిటంటే, మనం బయటపెట్టడానికి ఇష్టపడినప్పుడు, కానీ మనం వినడానికి కూడా ఇష్టపడము.
మన పాపం గురించి ఎవరైనా ఏమి చెబుతారో వినాలని మనం కోరుకోము. మేము దానిని వినాలనుకోవడం లేదు. ఒక సంవత్సరం పాటు కవర్ చేసిన తర్వాత డేవిడ్ విన్నాడని మనకు తెలుసు. నాతాను ప్రవక్త అతని దగ్గరకు వచ్చి, దావీదు, నువ్వే ఆ మనిషివి అని అన్నాడు. మరియు దావీదు దానిని అందుకున్నాడు. చివరకు అతను తన హృదయంలో దానిని స్వీకరించగలిగే స్థలంలో ఉన్నాడు. అక్కడ అతను పశ్చాత్తాపం యొక్క సంపూర్ణత మరియు ఫలం ద్వారా కదలగలడు. దానిని అతను చేశాడు. మరియు దావీదు దాచిపెట్టి మౌనంగా ఉండి వినకపోవడం వల్ల కలిగే ఫలితాలను మనం చూస్తున్నాము. మరియు ఏమిటి ఆ ఫలితం ఏమిటి? నా ఎముకలు ముసలివైపోయాయని అది చెబుతోంది. వారు విఫలమయ్యారు. తన సొంత పాపాన్ని కప్పిపుచ్చుకోవడం, ప్రతిదీ దాచిపెట్టడానికి ప్రయత్నించడం వల్ల అతను శారీరకంగా స్పందించాడు. అది ఇలా చెబుతోంది, రోజంతా నేను మూలుగడం వల్ల అతని ఎముకలు పాతబడిపోయాయి. అతని మూలుగు అతను ఎదుర్కొంటున్న అంతర్గత పోరాటాన్ని సూచిస్తుంది. ఎందుకంటే రాత్రింబగళ్ళు నీ చెయ్యి నా మీద బరువుగా ఉంది అని 4వ వచనం చెబుతోంది. ఆ పదానికి బరువైనది, దాని అర్థం భారమైనది, అంటే భారమైనది అని అర్థం. కాబట్టి దేవుడు రాత్రింబగళ్ళు దావీదుపై అతని పాపం గురించి భారం మోపుతున్నాడు. మరియు ఈ అంతర్గత పోరాటం ఉంది. నా ప్రాణశక్తి వేసవి కరువుగా మారిపోయిందని అది చెబుతోంది. 5వ వచనానికి వెళితే అది ఇలా చెబుతుంది, దావీదు అని ఆయన చెబుతాడు, నా పాపాన్ని నీకు ఒప్పుకున్నాను. నేను ఒప్పుకున్నాను అని చెప్పినప్పుడు అతను చూడటం ద్వారా నిర్ధారించుకున్నాడని అర్థం. కాబట్టి అతను చివరకు దానిని చూశాడు. వీటన్నిటి ప్రక్రియలో ఒక విషయం వచ్చింది. అక్కడ అతను దానిని చూశాడు మరియు దానిని విన్నాడు. అతను నాథన్ చెప్పేది వినగలిగాడు. మరి దావీదు తన పాపాన్ని ఈ ప్రదేశానికి రావడానికి ఒక సంవత్సరం ఎందుకు పట్టింది? అక్కడ అతను తన పాపాన్ని ఏమిటో చూశాడు మరియు దాని గురించి మరొక వ్యక్తి నుండి నిజంగా వినగలిగాడు. బహుశా అది మన స్వంత గర్వంతో, తప్పు చేయకూడదనుకునే మన స్వంతంతో, మన స్వంత గుర్తింపుతో సంబంధం కలిగి ఉండవచ్చు. మరియు మనం దావీదును పరిగణించాలి. అతను మరొక వ్యక్తి భార్యను తీసుకున్నాడు. ఆమె గర్భవతి అయింది. ఆపై అతను పరిస్థితిని తనకు మంచిగా మార్చడానికి ప్రయత్నించడం ప్రారంభించాడు. మరియు చివరికి అది పని చేయలేదు. చివరికి అతను ఏమి చేశాడంటే, బత్షెబ భర్త ఊరియాను యుద్ధానికి ముందు బయలుదేరేలా చేసి అతన్ని చంపించాడు. కాబట్టి ఇక్కడ చాలా పాపాలు జరిగాయి.
మరియు చాలా విషయాలు, విషయాల పొరలు. మరియు డేవిడ్ నిజంగా ఏమి చేశారో గ్రహించి దానిని సొంతం చేసుకోవడం కష్టమేనా? మానవులుగా మనకు అది ఎప్పుడైనా నిజమేనా? మనం మన స్వంత పాపాన్ని, ఏమి జరిగిందో, దాని ఫలితాలను చూడగలిగే ప్రదేశంలోకి మనం చివరికి చేరుకునే వరకు మనం వెళ్లే ప్రక్రియ ఏదైనా ఉందా? ప్రభువు మనల్ని దాని గుండా తీసుకువెళతాడా? దావీదు చేసిన పాపం వల్ల దానికి ఫలితం వచ్చింది. మనం వాటన్నింటిలోకి వెళ్ళము. అందులో చాలా ఉంది. కాబట్టి దేవుడు మనతో కలిసి పనిచేసి, ఆయన మనం చూడాలనుకుంటున్న దాని సంపూర్ణతను చూడటానికి మన హృదయాలను సిద్ధం చేసే ప్రక్రియ ఉంది. డేవిడ్ వెంటనే పశ్చాత్తాపపడి, మీకేమి తెలుసు అని అడిగి ఉంటే చాలా బాగుండేది. నేను దీన్ని కవర్ చేయబోవడం లేదు. నేను వెంటనే దాన్ని వెలికి తీస్తాను. అతను చాలా పరిణామాలను తప్పించుకునేవాడు. జరిగిన చాలా విషయాలు చాలా వరకు తప్పించుకునేవాడు. మరియు మన లక్ష్యం ఏమిటంటే ఆ పాపాన్ని వెంటనే ప్రభువు ఎదుట బయటపెట్టడం. మేము ఒక చిన్న ఖాతాను ఉంచుతాము. ఏదైనా జరిగితే మనం యేసు దగ్గరకు పరిగెత్తుతాము. ఇంకేదో జరుగుతుంది, మనం యేసు దగ్గరకు పరిగెత్తుతాము. మనం పాపంలోకి అడుగు పెడితే మనం యేసు దగ్గరకు పరిగెత్తుతాము. అది మనకు అంత త్వరగా జరగాలి, కానీ కొన్నిసార్లు అలా కాదు. అదే మనం ఇక్కడ డేవిడ్ విషయంలో చూస్తున్నాము. మళ్ళీ 5వ వచనం, నా పాపాన్ని నీకు అంగీకరిస్తున్నాను, నా దోషమును నేను దాచుకొనక ఆయన దానిని ప్రత్యక్షముగా తెలుసుకొనెను. కాబట్టి ఇక్కడ మళ్ళీ ఒక కవరింగ్ ఉంది. ఇప్పుడు అతను, దేవుడా, నేను ఏమీ కవర్ చేయడం లేదు అని చెప్తున్నాడు. నేను దానిని కవర్ చేశాను, కానీ ఇప్పుడు నేను దానిని కవర్ చేయడం లేదు. ఇప్పుడు మీకు ప్రతిదీ తెరిచి ఉంది. నేను అన్నీ అంగీకరించాను. నేను దానినంతటినీ కలిగి ఉన్నాను. నేను చేసిన పనిని అంగీకరిస్తున్నాను. నా అతిక్రమములను ప్రభువు ఎదుట ఒప్పుకుంటానని నేను చెప్పాను. దీని మీద ఉన్న పదాలు నేను ఒప్పుకుంటాను అని అర్థం. నేను పారవేస్తాను నా అతిక్రమములను, నా నైతిక తిరుగుబాట్లను ప్రభువుకు అర్పిస్తాను. మరియు ఇది మాకు మిమ్మల్ని గుర్తు చేస్తుంది. అది చెబుతుంది, మరియు మీరు నా పాపదోషాన్ని క్షమించారు. మళ్ళీ ఆలోచన ఈ లిఫ్టింగ్ గురించే. నువ్వు క్షమించావు, వీటిని నా నుండి తీసేశావు. అతను ఆ భారం గురించి మాట్లాడుతున్నాడని గుర్తుంచుకోండి. అతను ప్రభువు హస్తం ద్వారా భారం మోయబడ్డాడు. మనం ఆ పాపపు ప్రదేశంలో నడుస్తున్నప్పుడు మరియు మనం విషయాలను కప్పిపుచ్చడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మేము భారంగా భావిస్తున్నాము. ఈ భారాన్ని మనం మనపై అనుభవిస్తున్నాము. మనం ప్రభువు దగ్గరకు వచ్చి దానిని ఆయనపై వేసే వరకు దానిని ఆయన దిశలో విసిరి, దేవా, నా పని అయిపోయింది అని అంటాము. నేను మీ ముందు అన్నీ బయట పెడుతున్నాను మరియు నేను మీ దయపై నన్ను నేను అర్పించుకుంటున్నాను.
ఈ కారణంగా 6వ వచనం, దేవుడు మన పాపాన్ని కప్పివేస్తున్నాడు కాబట్టి ఈ కారణంగానే ఆ పాపాన్ని కప్పి ఉంచే బరువు మరియు భారం కూడా ఈ కారణంగానే భక్తిగల ప్రతి ఒక్కరూ మీరు దొరికే సమయంలో మిమ్మల్ని ప్రార్థించాలని చెబుతుంది. విస్తారమైన జలప్రవాహంలో కూడా అవి అతని దగ్గరకు రావు. 7వ వచనం, ఇది ఏదో ఈ వచనం ఈ ప్రక్రియ ద్వారా డేవిడ్ నేర్చుకున్నది. అది చెబుతుంది, నువ్వే నా దాగు స్థలం. దాక్కునే ప్రదేశం అనే పదానికి అర్థం ఏమిటో ఊహించండి. అంటే కప్పి ఉంచడం అని అర్థం. డేవిడ్ చెబుతున్నాడు, దేవా, ఇప్పుడు నాకు అర్థమైంది నువ్వే నా కవచం అని. నువ్వే నా కవచం. నేను కప్పిపుచ్చడానికి ప్రయత్నించాను, ప్రయత్నించాను, చేశాను. ఆపై అతను గ్రహించాడు, దేవుడు నా కప్పిపుచ్చుతున్నాడని. నేను ఈ విషయాలన్నింటినీ కవర్ చేసి ఇవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నించాల్సిన అవసరం లేదు. నేను క్రీస్తు దగ్గరకు వచ్చి ప్రతిదీ వెలికి తీసి యేసును నా కప్పి ఉంచాలి. నీవే నా దాగుచోటు. నీవు నన్ను కష్టాల నుండి కాపాడుము. విమోచన పాటలతో మీరు నన్ను చుట్టుముట్టాలి.
ఆ పదానికి విమోచన అని అర్థం, దాని అర్థం తప్పించుకోవడం.
తప్పించుకునే కేకలతో మీరు నన్ను చుట్టుముట్టాలి. నేను నీకు ఉపదేశిస్తాను, నా కన్నుతో నీకు బోధిస్తాను.
నాకు ఈ పద్యం చాలా ఇష్టం.
ఈ వచనం దేవుడు మనల్ని నడిపించే మరియు నడిపించే వ్యక్తిగత మార్గం గురించి మాట్లాడుతోంది.
మరియు అది ఇలా చెబుతున్నప్పుడు, అది నేను మీకు ఉపదేశిస్తాను మరియు నేను మీకు బోధిస్తాను అని చెబుతోంది.
అంటే వేలుతో ఎత్తి చూపినట్లు.
ఇది చూడు, మీరు దీన్ని ఇక్కడే నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఇలా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఇక్కడికే వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
మరియు ఆ స్థాయి వ్యక్తిగత దిశానిర్దేశం.
ప్రభువు నుండి ఆయన తన దృష్టితో మనలను నడిపిస్తాడు. అంటే ఆయన తన కంటితో మనకు సలహా ఇస్తాడని అర్థం.
మరియు నేను దాని గురించి ఆలోచించినప్పుడు, మనం మరొక వ్యక్తిపై శ్రద్ధ వహిస్తే, మనం తగినంత శ్రద్ధ చూపుతుంటే, వారు కదలకపోయినా, వారు తమ కళ్లను ఎలా కదిలిస్తున్నారో మనం చూడవచ్చు అని నేను అనుకుంటున్నాను.
మరియు మనం గమనిస్తున్నాము, వారు ఇక్కడ ఏమి చూస్తున్నారు, మరి ఇక్కడ సంగతి ఏంటి?
మరియు ఆ విధంగా మనం ప్రభువు పట్ల శ్రద్ధ వహించాలని అనిపిస్తుంది.
ఆయన మనకు సలహా ఇవ్వాలనుకుంటున్నాడు, కానీ మనం ఆయన పట్ల శ్రద్ధ వహించాలి.
మనం వెలికి తీయవలసిన అన్ని విషయాలను వెలికి తీసుకున్నామని, ఏదీ కప్పి ఉంచకుండా ఉండేలా చూసుకోవాలి.
ప్రతిదీ ఇప్పటికే తెరిచి ఉంది మరియు నగ్నంగా ఉంది మరియు ప్రభువు దృష్టికి ఆయనకు ఇప్పటికే అన్నీ తెలుసు. ఏదో విధంగా దేవుడు మన కోసం కవర్ చేయాలనుకుంటున్న దానిని మనం కవర్ చేయగలమని మానవులుగా మనం కొన్నిసార్లు ఆలోచిస్తూనే ఉంటాము.
మనం సిగ్గు లేదా విచారం కారణంగా దానిని దాచవచ్చు, లేదా మనం కవర్ చేస్తున్న దాన్ని కప్పిపుచ్చేంత పెద్ద దేవుడు లేడని మనం అనుకోవచ్చు. కానీ నేను మీకు చెప్పగలను, ఆయన చాలా సమర్థుడు. మనం భారం మోస్తున్న చోటే ఉండాలని ఆయన కోరుకోవడం లేదు, మరియు మనం మన పాపాన్ని అంగీకరించే వరకు ఆయన మనపై ఒత్తిడి తెస్తాడు.
ఆయన మనల్ని ఒత్తిడి చేస్తున్న చోట, మనం కప్పిపుచ్చడానికి ప్రయత్నిస్తున్న చోట మనకు శాంతి ఉండదు. మనకు శాంతి ఉండదు.
ఆ స్థలంలో మన ఆత్మకు విశ్రాంతి ఉండదు.
మనం దానిని ఇక్కడ డేవిడ్ విషయంలో చూస్తాము.
అతనికి శారీరక లక్షణాలు కనిపించాయి.
అతను జరుగుతున్న విషయాలు భిన్నంగా ఉన్నాయి. అదంతా ఏమిటో మనకు ఖచ్చితంగా తెలియదు. కానీ అతను తన సొంత పాపాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నిస్తున్నందున అతనికి కొన్ని భౌతిక విషయాలు జరుగుతున్నాయని అతను అంగీకరిస్తున్నాడు. మరియు దానికి విరుద్ధంగా దేవుడు మన పాపాలను కప్పిపుచ్చడానికి మనం అనుమతిస్తే ఆయన చేయగలడని మరియు ఆయన కోరుకుంటాడని మనం అర్థం చేసుకుంటాము. ఆపై మనం ఆయనను అనుమతిస్తాము అని కూడా మనం అర్థం చేసుకున్నాము. మేము ఈ విషయాలను ప్రభువుకు అంగీకరిస్తున్నాము. మేము అన్నింటినీ వెలికి తీస్తాము.
మన అంతరంగంలో ఆయన సత్యాన్ని కోరుకుంటున్నారని దేవుని వాక్యం చెబుతోంది.
ఆయన మనల్ని వ్యక్తిగతంగా నడిపించే ఈ సన్నిహిత సంబంధం ఉన్న ప్రదేశంలో మనం ఉండగలిగేలా మన హృదయాల్లో ఏమి జరుగుతుందో దాని గురించి మనం నిజాయితీగా ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. ఆయనతో మనలో ప్రతి ఒక్కరి నుండి ఆయన కోరుకునేది అదే. దానికోసమే ఆయన వెతుకుతున్నాడు.
9వ వచనం ఇలా చెబుతోంది, ప్రాథమికంగా మనం దీని గురించి మొండిగా ఉండకూడదు. మనం ప్రభువును నమ్మాలి. మనం దేవుణ్ణి విశ్వసించి ఆయన ముందు ప్రతిదీ వెలికి తీయాలని ఎంచుకోవాలి. కొన్నిసార్లు మనం ఫలితాలు ఎలా ఉంటాయో అని ఆందోళన చెందుతూ దాన్ని వెలికి తీయలేమని నేను అనుకుంటున్నాను.
మనం ఈ ప్రాంతాన్ని వెలికి తీస్తే ఈ సంబంధంలో ఏమి జరగబోతోంది, లేదా దీని గురించి ఏమిటి, లేదా ఇది ఎలా ప్రభావితమవుతుంది?
కానీ ఫలితం ఆధారంగా మనం బయటపడకపోతే మనం దేవుణ్ణి విశ్వసించకూడదని ఎంచుకుంటున్నాము.
దేవుడు నమ్మదగినవాడు. ప్రతిదాని ఫలితం విషయంలో మనం ఆయనను నమ్మవచ్చు.
మరియు ఇక్కడ చివరి భాగం 10వ వచనం, దేవుని ఆశ్రయం కోసం దాక్కునేవాడు దయ, ఆ పదం కూడా దయ అతన్ని చుట్టుముడుతుంది. నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లపించుడి, మీరందరూ హృదయములో ఆనందగానము చేయుడి. మరియు ఇప్పుడు మనం చదివిన దాని గురించి నేను మీతో ఒక సాక్ష్యాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. కొన్ని నెలల క్రితం నా స్నేహితురాలి నుండి నాకు ఫోన్ వచ్చింది. ఆమె, నువ్వు నగరానికి కారులో వెళ్ళి అక్కడ ఆసుపత్రిలో ఉన్న వ్యక్తికి సువార్తను పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నావా అని అడిగింది.
మరియు నేను చెప్పాను, నేను ఖచ్చితంగా దాని గురించి ప్రార్థిస్తాను. కొంచెం వివరంగా చెప్పగలరా? మరియు ఆమె అవును అని చెప్పింది. ఆమె అతని పేరు క్రెయిగ్ అని చెప్పింది.
అతను కోమాలో ఉన్నాడు.
అతను స్పందించడం లేదు.
మరియు ఏమి జరిగిందంటే, అతను బాగాలేకపోవడంతో డాక్టర్ దగ్గరకు వెళ్ళాడు.
అతను లోపలికి వెళ్ళాడు మరియు అతనికి గుండె జబ్బు ఉందని వారు నిర్ధారించారు. కాబట్టి మనం అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లాలి అని వారు అనుకున్నారు. కాబట్టి వారు అతన్ని ఆసుపత్రికి పంపారు. మరియు అతను అక్కడికి చేరుకున్న తర్వాత అతని గుండె చుట్టూ కొంత ద్రవం ఉందని వారు కనుగొన్నారు. అతనికి వేరే పనులు జరుగుతూనే ఉన్నాయి.
మరియు అతను నిజంగా కోమాలోకి పడిపోయాడు.
వాళ్ళు అతన్ని సీటల్కు విమానంలో తీసుకెళ్లి అక్కడ అతనికి చికిత్స చేసి అతనికి సెప్టిక్ అని, అతని శరీరం అంతటా ఇన్ఫెక్షన్ ఉందని నిర్ధారించారు. మరియు వారు అతని కోసం చేయగలిగింది ఇంకేమీ లేదని నిర్ణయించుకున్నారు. అక్కడి నుండి వారు అతన్ని వేరే నగరానికి విమానంలో తీసుకెళ్లారు. తద్వారా వారు రక్షించగలరని భావించే వ్యక్తులపై పని చేయడానికి స్థలం ఖాళీ చేయగలిగారు. కాబట్టి అతను ఈ నగరంలోనే ఉన్నాడు, స్పందించడం లేదు. అతను బ్రతుకుతాడని వాళ్ళు ఊహించలేదు. వాళ్ళు కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి మీరు రావాలని, అతని లైఫ్ సపోర్ట్ నుండి తీసివేయాలని చెప్పారు.
దానికి తోడు ఆసుపత్రిలో ఒక వ్యక్తి అవయవాలను దానం చేయాలనుకుంటే వాటి ద్వారా ప్రయోజనం పొందగలడని వారు కుటుంబ సభ్యులకు తెలియజేశారు. మరియు ఇదంతా జరిగింది.
ఆ కుటుంబం అంత త్వరగా ఆ నిర్ణయం తీసుకోవాలనుకోలేదు. వారు వేచి ఉన్నారు. ఆపై నా స్నేహితుడు నాకు ఫోన్ చేసి, నువ్వు కిందకి వెళ్లి అతనితో సువార్తను పంచుకుంటావా అని అడిగాడు. నేను దాని గురించి ప్రార్థించి ప్రభువును అడిగాను, ఇది నీ చిత్తమా? మరియు అవును, నేను వెళ్ళాలి అనిపించింది. మరియు ప్రతిదీ అద్భుతంగా పనిచేసింది. కాబట్టి నేను ఆ మధ్యాహ్నం వెళ్ళాను. నేను కిందకు వెళ్ళాను.
నేను గదిలోకి వెళ్లి నన్ను పరిచయం చేసుకుని అతనితో కూర్చున్నాను.
నేను అతనికి సువార్తను చాలా స్పష్టంగా వివరించాను. మన వినికిడి శక్తి చివర్లో ఉంటుందని చెప్పే అధ్యయనాలు ఉన్నాయి.
బహుశా దేవుడు తన దయతో క్రైగ్ సువార్తను వినడానికి మరియు యేసు కోసం అతను ఒక నిర్ణయం తీసుకోవడానికి అనుమతిస్తాడనే ఆలోచన అది.
మరియు నేను అతని కోసం ప్రార్థిస్తున్నప్పుడు నేను ఏడవడం మొదలుపెట్టాను, అతని జీవితం గురించి మరియు అతను ఎవరు అనే దాని గురించి ఆలోచిస్తూ. అతను తన జీవితాన్ని ప్రభువు కొరకు జీవించలేదు.
అతను నిజానికి ప్రభువుకు వెన్ను చూపాడు మరియు మంచి వ్యక్తి కాదు.
మరియు అతను, నేను నమ్ముతున్నాను, అతనికి 60 సంవత్సరాలు.
అతను మధ్య జీవిత ముగింపుకు చేరుకున్నాడు.
నేను ప్రార్థిస్తున్నప్పుడు ఏడ్చాను. మరియు బయటకు వచ్చిన విషయాలలో ఒకటి, నాకు ఎలా ప్రార్థన చేయాలో తెలియదు. కాబట్టి నేను ప్రభువును, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను. ఎలా ప్రార్థించాలో నాకు చూపించు. పరిశుద్ధాత్మ, ఎలా ప్రార్థించాలో నాకు చూపించు. కొన్నిసార్లు మనం ఒక పరిస్థితికి సిద్ధంగా ఉంటాము, ఎందుకంటే దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. కానీ ఆయన ఏమి చేయాలనుకుంటున్నాడో మనకు నిజంగా తెలియదు. మరియు ఆ క్షణంలో మేము అతని అధికారం కిందకు వచ్చి, దయచేసి ఇప్పుడు ఏమి చేయాలో నాకు చూపించు అని అడుగుతాము. మరియు అతను మాకు చాలా నమ్మకంగా ఉన్నాడు.
నేను ప్రార్థిస్తున్నప్పుడు చివరికి బయటకు వచ్చిన విషయాలలో ఒకటి, దేవా, అది నీ చిత్తమైతే మేము అతన్ని తిరిగి తీసుకువచ్చి నిన్ను మహిమపరచడానికి అతన్ని లేపుతావా?
ఇదంతా జరిగిన తర్వాత నేను అతనితో కొంచెం సేపు కూర్చున్నాను, అతని చేయి పట్టుకున్నాను. ఇప్పుడు వెళ్లే సమయం ఆసన్నమైందని నాకు అనిపించింది. మరియు దేవుడు నన్ను ఏమి చేయమని చెప్పాడో అది నేను చేశానని నాకు అనిపించింది. నేను అతనికి విధేయుడిని.
మరియు కొన్ని రోజుల్లోనే నేను అనుకున్నాను, అతను మరణించాడని నేను వింటాను.
కాబట్టి నేను వెళ్ళిపోయాను. మరియు 2 రోజుల తరువాత నాకు నా స్నేహితురాలి నుండి కాల్ వచ్చింది. మరియు ఆమె, టీనా, నేను నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పింది.
మరియు నేను క్రైగ్ మరణ వార్తను ఆశించాను.
మరియు ఆమె, క్రైగ్ మేల్కొన్నాడు అని చెప్పింది. అతను మేల్కొని ఉన్నాడు. వైద్యులు దానిని వివరించలేరు. దానితో ఏమి చేయాలో వారికి తెలియదు. అతను ఎందుకు మేల్కొన్నాడో వారికి తెలియదు. కానీ అతను మేల్కొని ఉన్నాడు. మరియు దానికి తోడు అతను మేల్కొని ఉండటమే కాకుండా గదిలోకి వచ్చే ప్రతి వ్యక్తికి అతను ధన్యవాదాలు అని చెబుతున్నాడు. నేను నిన్ను అభినందిస్తున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
అతనితో చాలా సంవత్సరాలుగా ఉన్న అతని స్నేహితురాలు ఈ వ్యక్తి ఎవరు అనే ఆలోచనలో పడింది. మరియు మీరు నా క్రెయిగ్తో ఏమి చేశారు?
ఎందుకంటే అతను గతంలో ఆమె చూసిన దానికంటే చాలా భిన్నంగా ప్రవర్తిస్తున్నాడు. నాకు ఆ కాల్ వచ్చినప్పుడు నేను నిజంగా నమ్మలేకపోయాను. నేను అన్నాను, ఏమిటి? మీరు దాన్ని మళ్లీ చెప్పగలరా? మరియు ఆమె మళ్లీ నాకు చెప్పింది. ఆపై ఆమె అడిగింది, మీరు మళ్లీ వెళ్లడం గురించి ప్రార్థిస్తారా? నేను చేస్తానని చెప్పాను. కాబట్టి నేను ప్రార్థనకు తిరిగి వెళ్ళాను. మరియు నేను ప్రభువును అడిగాను, నేను మళ్లీ వెళ్లాలని మీరు కోరుకుంటున్నారా? మరియు అలా అయితే ఎందుకు? దానిలో ఉద్దేశ్యం ఏమిటి? అవును, నేను మళ్లీ వెళ్ళాలి అని నాకు అనిపించింది. మరియు ఒక పజిల్ ముక్క తప్పిపోవడమే ఉద్దేశ్యం అని. ఇప్పుడు అతను దేవుణ్ణి అంగీకరిస్తున్నట్లు అనిపించింది. కానీ తప్పిపోయిన పజిల్ ముక్క యేసుక్రీస్తుపై ఆధారపడటం.
కాబట్టి నేను ఒక రోజు తర్వాత తిరిగి వెళ్ళాను. నేను వెనక్కి వెళ్ళి లోపలికి నడిచాను, క్రెయిగ్తో కూర్చుని అతని చేయి పట్టుకున్నాను.
మరియు నేను అడిగాను, మీరు నన్ను గుర్తుంచుకున్నారా? నేను వచ్చినట్లు గుర్తుందా? మరియు అతను, లేదు, నాకు ఏమీ గుర్తులేదు అన్నాడు. మరియు నేను, నీ కోసం ఏమి ప్రార్థించబడిందో నేను మీకు చెప్పగలనా అని అన్నాను. మరియు అతను అవును అన్నాడు.
మరియు నేను అతనితో, దేవుని చిత్తమైతే నీవు తిరిగి వచ్చి ఆయనను లేపి మహిమపరచాలని నీ కొరకు ప్రార్థించబడింది అని అన్నాను.
మరియు అతను ఏడవడం ప్రారంభించాడు. అతను, ఇది చేసింది దేవుడే అని నాకు తెలుసు అన్నాడు. అది అతనే అని నాకు తెలుసు. మరియు నేను అడిగాను, కాబట్టి మీరు ఇప్పుడు దేవుడిని నమ్ముతున్నారా? అతను అవును అన్నాడు. నేను ఎప్పుడూ నమ్మలేదు, కానీ ఇప్పుడు నమ్ముతున్నాను. మరియు నేను చాలా బాగుంది అన్నాను. అది విని నాకు చాలా సంతోషంగా ఉంది.
నా తదుపరి ప్రశ్నలు, మీరు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారా?
మరియు అతను లేదు అన్నాడు. అతను అన్నాడు, నేను నా స్నేహితురాలిపై నమ్మకం ఉంచాను. అతను కలిగి ఉన్న ఒక అవగాహన ఉంది. ఈ చూడటం, మనం ఇక్కడ చూస్తున్నట్లుగా, ఈ అవగాహన అతను చివరకు ఈ ప్రదేశంలో ఉన్నాడు. అక్కడ అతను ఇవన్నీ చూడగలడు. అతను ఇక చెవిటివారు కాదు. అతను దానిని వింటున్నాడు. అతను దానిని స్వీకరించగలిగాడు. మరియు ఆ రోజు అతను క్రీస్తును తన రక్షకుడిగా స్వీకరించాడు.
మరియు ఆ సంభాషణలో మరిన్ని విషయాలు మాట్లాడబడ్డాయి. గతంలో తాను చాలా క్రూరంగా ఉండేవాడినని అతను అంగీకరించడం అందులో ఒకటి. అతను తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. అతను ఎవరో మరియు అతనికి ఏమి జరుగుతుందో అతను అంగీకరిస్తున్నాడు. నేను ఇంటికి వెళ్ళాను మరియు అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. 1 లేదా 2 రోజుల్లో ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యాడు. అతను ఇంటికి వెళ్లి చాలా బాగానే ఉన్నాడు, కానీ వాటన్నిటి నుండి పూర్తిగా కోలుకోలేదు. అతను తన స్నేహితులతో, నేను ఆసుపత్రిలో ఉన్నప్పుడు యేసును కలిశానని చెప్పాడు.
నేను ప్రభువైన యేసును కలిశాను. దాదాపు వారం క్రితం నా స్నేహితురాలి నుండి మళ్లీ కాల్ వచ్చింది మరియు ఆమె, క్రెయిగ్ ప్రభువుతో ఉండటానికి ఇంటికి వెళ్ళాడు అని చెప్పింది.
కాబట్టి అతని కథ ముగిసింది. కానీ అది నిజంగా క్రీస్తులో ప్రారంభమైంది. ఆ సాక్ష్యం దేవుని గొప్ప శ్రద్ధ మరియు దయను ప్రదర్శిస్తుంది. ఆయన ప్రపంచాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడంటే, ఒక మనిషి మోక్షాన్ని పొందగలిగేలా అన్ని రకాల ప్రజలను ఒక చోట చేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రభువు నుండి చాలా దూరంగా తన జీవితాన్ని గడిపిన ఒక వ్యక్తి చివరికి ప్రతిదీ బయటపెట్టి క్రీస్తు దగ్గరకు వచ్చి తాను చేయడానికి ప్రయత్నిస్తున్న అన్ని ముసుగులకు బదులుగా క్రీస్తు ముసుగును పొందాడు.
మరియు అది సువార్త యొక్క అందం, యేసుక్రీస్తు శుభవార్త. మనం ఏది కప్పినా ఆయన మన కోసం కప్పాలని కోరుకుంటున్నాడు.
మరియు ఇది ఎప్పుడూ ఆలస్యం కాదు.
మనలో ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ఆయనతో సంబంధంలోకి రావడానికి దేవుడు చాలా దూరం వెళ్తాడు. తద్వారా మనం క్రీస్తు ముందు ప్రతిదీ వెలికితీసే ప్రదేశానికి రాగలము. మరియు మనం ఆయనలో స్వేచ్ఛా స్థలంలోకి నడుస్తాము. మనం క్రీస్తులో కొనసాగుతున్నప్పుడు ఆ ప్రక్రియ కొనసాగుతుంది.
మనం వెలికి తీస్తూనే ఉండాలని, ప్రతిదానితో ఆయన దగ్గరకు పరిగెత్తుతూనే ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడు నిన్ను దీవించును.